గంగా శలికాడే కాటమరాజు.
మాయమ్మ రేణుక జట్టి ఎల్లమ్మ, జట్టి ఎల్లమ్మ, పుట్టల్ల పుట్టి పుట్టల్ల పెరిగిన శివుని బిడ్డవే, గౌరీ బిడ్డ.
బేతాల శిరసు ఖండించి, శిరసు తారించి, గరిసెల నా కత్తి గడిగే గరుడు కర్రములే యాదవరాజు.
లాలి లాలమ్మ లాలి, లాలమ్మ లాలి, లాలమ్మ లాలి, కాలి ముద్దుల బాలవాడు రాజు హెల్లేరా గొల్లూరి బాల.
గంగా, గంగా నీకు శరణి ఎత్తుగడి ఆగమమ్మా.
రావే.
గంగా, గంగా అంటే గంగా తెలవాలే, గంగ తోటి ఫలితం ఏమిటి? గంగా కరుణిస్తేనే అమృతగా వర్షాలు పడుతున్నాయి, వర్షాలు పడుతున్నారుగా పంటలు పండుతున్నాయి. ఒకవేళ గంగా కరుణించబడిన ఉడతగా వర్షాలు పడకపోయినట్టుగా పంటలు పండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చేవాడు ఏ ప్రభు లేదు, ఏ ప్రభుత్వం లేదు గనక. అందుకొరకు దేవ దానవ మానవ యోధ యోధ సమస్త చరాచర ప్రాణికోట్లకు నీరే ప్రాణాధారమైన గంగవరి అల మరి ఇక్కడ నలనాడు పురాణీల వేరు కదా కట్క భూపోని మైసాసుర మడదన్న దుర్బి కొల్లాపురి పంచదేవతల్లమ్మనే రామ రామో. రామ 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 రామే.
రామ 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 రామే.
మామాయి తల్లి మాదేవరాణి శర్మణి ఇల్లాలు శివశక్తి శాంభ మైసాసుర మర్దన దుర్బిని కొల్లాపురి వలయ యాంకరెల్లమ్మో.
రామ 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 రామ.
ఎల్లిగన్న పిల్లలమ్మ రామ రామో.
ఎల్లిగన్న పిల్లలమ్మ రామ రామో.
అందరికన్నా పెద్దవాడు నాడు ఉత్తరం రాజులు పుట్టించ పుట్టిన దక్షిణాలు దండించ పుట్టిండు చతురేళ్ళ చెండాటాలు పుట్టిండు రాముడు ఒక్కడు పరశురాముడు నామాలు మూడు భార్గవ రామయ్య.
రామ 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 రామే.
యాదముల్ల కోటగల నాడు పల్లెవారి పట్నం పోయిండు రాముడే.
రామ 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 రామ.
రామనాడు మాటలన్నారు నాడు కనుక నీ తల్లి రేణుకా ఎల్లమ్మ తిరువతో వల్ల తీయ వేసల్ల గన్నలు పరుడుతో వల్ల పచ్చ వేసల్ల గన్నలన్నరాట.
రామ రామే.
తల్లి దగ్గర వచ్చినాడు రా బాలరామయ్య.
దగ్గర వచ్చినాడుగా బాలరామయ్య.
ఓ తల్లి ఎల్లమ్మ దేవి నాయమ్మ.
ఓ తల్లి ఎల్లమ్మ దేవి నాయమ్మ.
ఇంతేసి మందిలా మా తండ్రి ఆడ ఉండు చెప్పే. అవురా గడగడ గడగడ గజ్జలు చేసే గంగరామయ్య.
గంగరామయ్య.
ఏనుగంత పాదము ఎద మీద పెట్టే.
పాదము ఎద మీద పెట్టే.
రేణుకా ఎల్లమ్మ ఏనుగంత పాదము తీసిండు ఎల్లమ్మ ఎద ఛాతి మీద పెట్టి దొక్కబట్ట రాముడే.
సీమసలకలు, సీమసలకలు, సీమసలకలు కదంబునా నువ్వు చింతరావే దురంబునా.
సీమసలకలు కదంబునా నీ చింతరావే దురంబునా.
వచ్చినగా ప్రాణం తీసది ఎల్లమ్మ.
పట్టి వచ్చినగా ప్రాణం తీసది ఎల్లమ్మ.
చక్రము కపరుండను పరశురాముడు. ప్రాణం తీసిన నాడే రాముని బాధ లేక గుండెలు గుబిల్లు అన్న ఎల్లమ్మ దేవికి. రేణుకా ఎల్లమ్మ దేవి రాముడి గడగడ గడగడ గాత పెట్ట వరకల్లా గుండెలు గుబిల్లు అన్నది, జల్లు అన్నది రేణుకా ఎల్లమ్మ. నీ కాళ్ళ మీద పడ్డమ్మ ఎల్లమ్మ.
కాళ్ళ మీద పడ్డమ్మ ఎల్లమ్మ.
అయ్యయ్య నాయి కొడుకా నా రాముడా.
అయ్యయ్య నాయి కొడుకా నా రాముడా.
ఇది మంది బాధ కాదురా నా రాముడు.
మంది బాధ కాదురా నా రాముడు.
మన బాధ ఉన్నది రా పరశురామ.
మన బాధ ఉన్నది రా పరశురామ.
ఓ నాదమూలి రాజా జమదగ్ని.
ఓ నాదమూలి రాజా జమదగ్ని.
12 ఏళ్ల కింద సచిన పెనిమిటి.
12 ఏళ్ల కింద సచిన పెనిమిటి.
మునిరాజు యాదికొస్తా ఉన్నాడు.
మునిరాజు యాదికొస్తా ఉన్నాడు.
లగ్గం ఒక్కటాయ నాదా ప్రాణనాదా.
లగ్గం ఒక్కటాయ నాదా ప్రాణనాదా.
నాగవెల్లి కాకపోయే ఓ దేవుడు.
నాగవెల్లి కాకపోయే ఓ దేవుడు.
16 పండుగ ఎల్లలేదు.
16 పండుగలు ఎల్లలేదు.
పందిరి కొమ్మ కూడా మల్లయ్యలే.
పందిరి కొమ్మ కూడా మల్లయ్యలే.
ఆరోరి కన్న కొడుకా నా రాముడా.
ఆరోరి కన్న కొడుకా నా రాముడా.
ఆడలాకు పోయిరా పరశురామ.
ఆడలాకు పోయిరా పరశురామ.
మాటలు తెచ్చినావా నా రాములు.
మాటలు తెచ్చినీరా నా రాములు.
లాగాలు లాగాలు కొట్లాడి కొడుకు.
లాగాలు లాగాలు కొట్లాడి కొడుకు.
ఆవుల కాళ్ళు ఇరిగినాయా, ఇరిగినాయా.
ఆవుల కాళ్ళు ఇరిగినాయా, ఇరిగిన కొడుక.
పిల్లలు పిల్లలు కొట్లాడిరా.
పిల్లలు పిల్లలు కొట్లాడిరా.
తల్లిదండ్రులకు బదనాము తెస్తివి.
తల్లిదండ్రులకు బదనాము తెస్తివి.
ఏడవాళ్ళ పాట కాదు నా రాముడు.
ఏడవాళ్ళ పాట కాదు నా రాముడు.
నన్ను కన్న కన్న తల్లి పార్వతమ్మ అమ్మో.
నన్ను కన్న కన్న తల్లి పార్వతమ్మో.
నన్ను ఏ పూజ చేసి నన్ను గన్నవమ్మో.
ఏమో చేసి నన్ను కన్నవమ్మో.
నన్ను గన్నావే.
ఏ నోమి నోమి నన్ను కన్నావే.
నీ పూజ మీద మన్ను వయ్యా నాయమ్మో.
పూజ మీద మన్ను వయ్యా నాయమ్మో.
అయ్య నాయన సంగమయ్యా మా నాయన.
నాయన సంగమయ్యా మా నాయన.
అయ్య నీ గుడి గుండాలు గాను సంగమయ్యో.
నీ గుడి గుండాలు గాను సంగమయ్యో.
నాయనా.
ఎడమ బాధ కొల్లలేదురా మా నాయన.
నాకు ఏటిగాని పాయమూలా కన్న తండ్రి.
ఎటుగాని పాయమూలా కన్న తండ్రి.
పెళ్లి అయ్యమంటరా మా నాయన.
మా నాయన.
పేరల్ల ఎత్తలేదు, ఎత్తలేదే.
పేరల్ల ఎత్తలేదు, ఎత్తలే.
లగ్గాము అయ్యవాని మా నాయనో నానా.
ఎయ్యవాని మా నాయన.
లద్దల్ల పెట్టలేదు మా నాయనా.
లద్దల్ల పెట్టలేదు మా నాయన.
వల, వల, వల.
అయ్యా, వల, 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 వల.
పారేటి పళ్ళ కూర నా రాముడు.
పారేటి పళ్ళ కూర నా రాముడు.
నా కాలు దాపిన రామస్వామి.
నా కాలు దాపిన, దాపిన దామి.
కోదాసు చూసుకొని కొండాలు బాకితే.
కోదాసు చూసుకొని కొండాలు బాకితే.
నేడు కోదేరి కొండ ఏది నా ముఖ్యమో.
కోదేరి కొండ ఏది నా ముఖ్యమా.
వలవల ఎల్లమ్మ వలబోసింది గలగల ఎల్లమ్మ కన్నీరు వటరాయ్యా. ఎల్లమ్మ గుండెలకు బిల్లుమంటున్నాయో. రామ పరశురామ నాడు కలికనేమి ఆటల కంట పోయిన మాటలు తెచ్చిన వల్ల నాడు పాపకారి బల్లీలు అనరాని మాటలు అన్నరా. కుమార పరశురామ, ఇంతమంది లోపల నా ఇజ్జత్ మానం తీయబోకు, కలియడి మేడలకు పోయినాక నీ తండ్రి పేరు చెప్తానని ఎల్లమ్మ. మాటేడు మావనమ్మ రామ రామో.
మాటేడు మావనమ్మ రామ రామో.
కలియడు మేడల్లారమ్మో దేవి ఎల్లమ్మ.
దేవి కలియడు మేడల్లారమ్మ దేవి ఎల్లమ్మ.
అయ్యా రామయ్య కన్నా కొడక పరశురామో.
రామయ్య కన్నా కొడక పరశురామో.
తప్పు నేను ఎయ్యలేదు నా రాముడా.
తప్పు నేను ఎయ్యలేదు కన్నా కొడుకా.
రామ పరశురామ, పూర్వకాల మందు నాకు వివుడు లేరు, నీకు తండ్రి లేడురా.
రామ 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 రామ.
సత్యాన మిమ్మల కన్నా పరశురామ.
సత్యాన మిమ్మల కన్నా పరశురామ.
మీరు సత్యవంతులు ఉన్నారు రా రామయ్యో.
సత్యవంతులు ఉన్నారు రా రామయ్యో.
వరహాన మిమ్మల కన్నా కన్న కొడుకు.
వరహాన మిమ్మల కన్నా కన్న కొడుకా.
రామ పరశురామ, మీరు సత్యాన పుట్టినురా రాముడా.
రామయ్యా.
తప్పు నేను ఎయ్యలే, నేరమేమి ఎయ్యలేదు తండ్రి. అయ్యరారా.
అమ్మా ఎల్లమ్మ.
రామ పరశురామ.
ఇయ్యాల సత్తాన పుట్టిర్రు, సత్యవంతులు ఉన్నారు, వరాన పుట్టిర్రు, వరహం కుమారు నన్నమ్మా. సరే మంచిదమ్మా, మరి అలనాడు తల్లి చెప్తేనే పిల్లలు వినాలే. అమ్మా ఎల్లమ్మ, నాకు తండ్రి లేడు, నీకు భర్త లేడన్ను. మంచిదమ్మా, మరి అలనాడు ఎప్పుడైనా గాని నేను నమ్ముతున్నాను, నమ్ముతున్నావు, లోకమల్లా నమ్మారే దేవి ఎల్లమ్మ.
దేవి ఎల్లమ్మ.
లోకము నమ్మాలంటే ఎల్లమ్మ, ఇవాళ నా చెల్లె శ్రీయాల గౌరమ్మ 12 ఏళ్ళ వీరపుత్రి అయింది ఎల్లమ్మ. రామ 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 రామ. నా చెల్లె గౌరమ్మ సిరియాల గౌరమ్మ, నువ్వాడిన గంగాల తానం ఆడిపిస్తానే.
నువ్వాడే గంగాల తానం ఆడిపిస్తానే.
నువ్వాడిన గంగాల తానం ఆడిపిస్తానమ్మా. అమ్మా ఎల్లమ్మ, నువ్వాడిన గంగల నేను తల్లి చెల్లె తానం ఆడిపిస్తున్నా. ఆ గంగల తానం ఆడినాక సూర్యరశ్మితోని నా చెల్లెకు నలుగురు కొడుకులు ఒక ఆడపిల్ల పుడితే మరి ఇదే మాట. మరి ఎవరే పంజొల్లారా, ఎలిచెట్టి రాజులారా, మా అమ్మ సత్యాన అన్నది మమ్ముల, మా చెల్లెకు నలుగురు కొడుకులు ఆడపిల్ల పుట్టింది సత్యానని చెప్పి వాళ్ళు ఏడుగురు తలపళ్ళు నరికి గంగల తానం ఆడి కాసిన గొడ్డలు కడిగొస్తాయి ఎల్లమ్మ. రామ ఓ రామ అయ్యో.
అలా రాముడా రాముడా రాములు.
అరే, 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 అరే.
చెల్లెలంటే సేవ లేదు, అమ్మంటే అందం లేదురా కుమారా. ఇవాళ 80 ఆవిడవైనా ఎండ కనబడదు, 90 ఆవిడవైనా తోడుల తోడు దొరకదు. నీ చెల్లెల రాని మాటలైనా అంటున్నవయ్యా.
రాని మాటలైనా అంటున్నావయ్యా.
నీకు నా అమ్మ కాదు నా రాముడా.
నీకు నా అమ్మ కాదు నా రాముడా.
తోడున్న తోడలు రా నీ చెల్లెలే.
తోడ ఉన్న తోడురా చెల్లెలే.
అనరాని మాటలు అంటున్నవు.
చెల్లెలు ఆడరాని మాటలు అంటున్నవా?
పాపకారి వాడవురా నారాయణో.
పాపకారి వాడవురా నారాయణో.
అమ్మంటే ఆశ వల్ల లేకపాయే.
నీకు అమ్మంటే ఆశ వల్ల లేదాయ రామా.
చెల్లెలంటే సేవ కూడా లేదాయరా.
చెల్లెలంటే సేవ కూడా లేదాయరా.
రామా పరశురామ.
అమ్మా ఎల్లమ్మ.
తోడబుట్టిన చెల్లెలు ఉన్నది. ఎలనాడు 12 ఏళ్ల పసిబాల, ఒక చెంప కొడితే పాలు కారుతుంది, ఒక చెంప కొడితే రక్తం వెళ్తున్నది గౌరీదేవికి.
ఆహా.
ఈ సత్యాన కొడుకు పుడితే నీకు మేనల్లులైతున్న ఆ పిల్లవాడిని కాలాన కంచివేరి పట్నం లోపల చూపిస్తానంటవా?
అవును.
రామా రఘునందన.
ఆహా.
వారి ఎల్లమ్మ గుండెలకు బిల్లుమని జల్లుమన్నాడు. ఒకల కాజముడు ఒల్లాడింది మీ రామా రఘునందను నువ్వు గడగడ గడగడ గాత పెట్ట వరకల్లా మతి శీలించి మీరు సత్యాన పుట్టినన్నరా.
ఆహా, మరి ఎట్లా పుట్టావు?
మీరు సత్యాన పుట్టలేదు కొడుకు.
రావయ్యో, ఏయ్!
మీరు వరహాన పుట్టిరి వరపుత్రులురా.
వరహాన పుట్టిరు భార్గవ వరాన పుట్టిరి భార్గవ రామ.
రామ మీరే. వరపుత్రులున్నారయ్యా పరశురామ.
వరపుత్రులున్నారయ్యా పరశురామ.
తప్పు నేను చెయ్యాలే బాల పరశురామ.
తప్పు నేను చెయ్యలేదురా భార్గవయ్యా రామ.
రారోరి కన్నా కొడుకా బాలరాముడు.
ఆయ్, రారోరి కన్నా కొడుకు బాల పరశురామ.
కడుపుల తల పెడుతున్నది రేణుకెల్లమ్మ రామునికి.
ఉన్నది రేణుక ఎల్లమ్మ.
జాడిచ్చి తన్నులన్నరా బాలరామయ్య.
జాడిచ్చి తన్నులన్నరా రేగెల్లమ్మ.
పాపకారి రావమ్మ రాణి ఎల్లమ్మ.
పాపకారి రానావే దేవి ఎల్లమ్మ.
రేణుక ఎల్లమ్మ కంచి వేరు పట్నం లోపల పద్యాలు ఒక్కొక్క మాట అంటున్నా. ఇప్పుడు తెచ్చుకొని పంచ ప్రాణాలు పోయినాయి.
రామ
అమ్మా రేణుకాదేవి, ఆనాడు కంచివేరి పట్టణంలో బల్జవాళ్ళు తిరుపతి తొవ్వల్ల తీయ వేసల్ల గన్నవాట, పరమటి తొవ్వల్ల పచ్చ వేసల్ల గన్నవాట, శాలవాని దగ్గర కోక తీసుకొని మమ్మల్ని గన్నవాటనే,
అరే రే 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 రే.
కమలవాని కళ్ళు గన్నవాటనమ్మో ఎల్లమ్మో. ఏ కమలవాడి తీయటి కళ్ళు ఓసి లేత ముందలిచ్చుండో కమలవాణి రూపావే రేణు కల్లా,
కమలవాణి రూపావే దేవి ఎల్లమ్మ,
కమలవాణి రూపావే పంచాదేవత,
కమలవాడు ఎవ్వాడే పంచాదేవత.
ఏ కులం వాడైనా పర్వాలేదు, ఇలా నాడు కనుకనేమి మరి జాతి నీతులు వేరైనా జన్మ అంతా ఒకటే, పసల వన్నెలు వేరైనా పాలన్నీ ఒకటి ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
మా తండ్రి పేరల్లా నాకు చెప్పరాదే,
మా తండ్రి పేరైనా నాకు చెప్పరాదే.
ఇవాళ రోజు నాడు 12 ఏళ్ల వీరపుత్రుడైనా తండ్రి లేని పిల్లలు అంటుంటే నాడు పంచి వేరు పట్టణం లోపల రాజాక రాజులు అతిథులు అభ్యాగతులు ఋషులు ఋష పుంగవులు చూసి వాళ్ళు ఇంతమంది లోపల నా మనసు ఎంత చిన్న వాయనమ్మా.
రామ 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 ఓ రామ.
మరి పసలగాడ పిల్లల నాడు పక్క వర్ష కన్నవాట రేణుకా ఎల్లమ్మ దేవి సందులల్ల తిరిగి మమ్మల్ని కన్నవాట ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
రేణుకా ఎల్లమ్మ కంచివేరు పట్టణంలో బంజోలకు నా మీద పగ ఉండొచ్చు గాని రాను రాను ముమ్మారు పాటల కాట మరి ప్రాపణయ్యకు నేను ఏమి పాపం చేసినా మరి ఎలనాడు కలిగినేమి గొల్ల బామలకు ఏమి తప్పు చేస్తే తల్లి.
రామ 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 రామ.
పాటల కాడనే అమ్మో గొల్ల బామల కుండలకు నేను దెబ్బ కొడితే నాడు కన్న రసాల గుట్టులోని కన్నగల్ల బుద్ధులుంటాయి అన్నారెల్లమ్మ. అసలు గాలోళ్ళు కలిసే వాళ్ళకు పక్క వర్ష కన్నమాట ఎల్లమ్మో. ఎలా ప్రాణం పోతే మళ్ళా పుడతాం కానీ మానం పోతే మళ్ళా రాదు తల్లి
ఎల్లమ్మ.
జగతి పొడవున్నంత దినాలు నాడు ఎల్లమ్మ పిల్లలు మందికే పుట్టిందంటారు కానీ ఎల్లమ్మకు వరసలేదు అంటారమ్మా. రామరామే. లేని పిల్లల వయసు దేవి ఎల్లమ్మ,
వసలేని పిల్లలము దేవి ఎల్లమ్మ.
ఆయన పేరు చెప్పవమ్మ రామరామే.
ఆయన పేరు చెప్పారాదే దేవి ఎల్లమ్మ.
అలాన కంచి వేరు పట్టణం లోపల పంజాలకు చెర్తు మంచము కట్టొచ్చిన మా తండ్రి పేరు చెప్పి నాడు కనుక ఈ కండ్ర వాయిదానికి 7 మంది తలపళ్ళు కొట్టి కాసుల కొట్టలు కానీ వస్తాయి ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
ఎవరికి అన్నవు? కాలు లేని కుంటివానికి అన్నవా? చేతులు లేని సొంటవానికి కులహల కులహీనికి గన్నవా, కళ్ళు అయినవో అందునికి గన్నవా, ఎవరైనా తండ్రే కదమ్మా.
అవును.
వారి మనలో ఎవరి నోటనైనా నాడు పంచభూతాలు ప్రవహిస్తూ ఉన్నాయి. నా తండ్రి పేరు చెప్పావే, లేకుంటే నీ ప్రాణము తీసే ఎల్లమ్మో.
కళ్యాణి మరి సత్యాన పుట్టిందంటే సత్యం చూపి వరాన పుట్టిందంటే ఏదే రవీవన్ననంటది. బాల పరశురామయ్య మరి అట్లా కూడా పెట్టలేదు. మరి నువ్వు గల్లలు కదమని ఆ యొక్క గడిపిస్తే మరి నీ ఎవరికో నేను భయపడి మరి అట్లా చెప్పిన కొడుక రామయ్య, కొడుక రామ పరశురామ ఇంతవయ్యా నా కొడుక, నా కొడుక రాముడా,
నా కొడుక, నా కొడుక రాము,
వచ్చాడా శివనందు
వచ్చాడా శివనందు పెట్టావు,
నా కన్న కొడుకులు కాడు కొడుకు మీరే.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ,
నెత్తిలోక పుట్టిరా నెలవంచ గొప్ప కొడుక,
నెత్తిలోన పుట్టిరా నెలవంచ గొప్పుతోని,
వెనకాల వేషము నీళ్ళల్లా కట్టుకొని,
వెనకాల వేషము నీళ్ళల్లా కట్టుకొని,
వెనకాల వేషం కట్టుకొని ఎరక చెప్పమైన రామయ్యో
అయోధ్య రామ,
ఎరకల్లల్ల ఇల్లల్లా ఎరక చెప్పవయ్యినా,
అమ్మడోళ్ళ తండల్లా ఎరక చెప్పబోయినా,
లమ్మడి పీరు నాయకుడు మరి ఎల్లాడి ఎప్పుడైనా భార్య సీతోబాయి మరి ఎరక చెప్పవంగా మీరు నలుగురు కొడుకులు ఒక ఆడవిల్ల మరి మూల నక్షత్రాలు పుట్టిందంట, మూల మూల కాలిపోయిందని నలుగురు పిల్లల అడవిలో తీసుకొచ్చి శివుని గుల్ల వెనక వారేసి వెళ్ళిపోయింది కొడుక రామయ్య.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ,
నాకన్నా పిల్లల్లా మీరల్లా గారు కొడుక,
మూల వెళ్ళలు మీరల్లా గారు కొడుక,
లంబడొల్ల పిల్ల అమ్మా రేణుక కొడుకా రామయ్య.
ఏమంటే
పిల్లలు కొడుక
కుమారు సత్యాన ఈనాడు లంబడోళ్ళ పిల్లలు వంటివా?
అవును.
అయినా పర్వాలేదు ఎల్లమ్మ, లంబడోళ్ళ తండలేమో తొక్కిదొచ్చిందట. ఆహా తండలల్లా నాకు చూపరాలే అమ్మరావే నా చిన్న జనని.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రాముడు స్వామి రామ రామన్న రామ.
అమ్మడి వాళ్ళ పండుగ నాడు వెల్లూరు పట్టణం ఎక్కడున్నదో, కొత్తాల శీలమ్మ రాంపీర నాయకుడు ఎవరో ఎక్కడున్నదో వాళ్ళ తండ్రి అడగప్పు ఎల్లమ్మ.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ.
ఎందుకురా నా చిన్న రాముడా, చిన్న రాముడా నా బాలపరశురామా, ఎల్లుదురా నా చిన్న రాముడా. రేణుకా ఎల్లమ్మ నాడు వెల్లూరు పట్టణం లంబడి తండలకు వెళ్ళిపోయి కొత్తాల శీలమ్మ రాంపీరు నాయకులు తీసుకుపోయి కంచివేరు పట్టణంలో చూపించి పల్లె వాళ్ళ దగ్గర లంబడోళ్ళ పిల్లలని ఒప్పించి 7 మంది తలబండ్లు కొడతాను అంటుడు రాముడు. లంపటి పీఠ రామయ్య నా కల్లా నువ్వు చూపవాలే లంపటి పీఠ రామయ్య.
రామ
రామా పరశురామ లంబడి వారు లంబడి వారు మరణం అయిపోయిండ్రు.
అమ్మా
ఎల్లమ్మ లంబడోళ్ళు మరణం అయిపోతే వాళ్ళ పొందలేడా పెట్టినారు నా కల్లా నువ్వు ఎప్పరాలే అమ్మరావే నా చిన్ని చెలని. తల్లిదండ్రులు మరణం అయిపోతే వాళ్ళని పొందబెట్టినటువంటి పొందల కాడు పోయి మట్టి బొమ్మలు తీసుకొని మట్టి తీసుకొని అటువంటి రెండు బొమ్మలు చేసి యమ ధర్మరాజు పిలిపించి ప్రాణదానం చేసి మా తల్లిదండ్రులు మారు లేపుతారు ఎల్లమ్మ.
రామయ్యో
అయితే వాళ్ళ కష్టం ఏడ ఉన్నదో అమ్మా పెట్టినారు చదవకు ఎప్పురాలే అమ్మరవే నా చిన్న చిన్ననే. ఆకాశము కాడు నాడు బూడిద తీసుకొని ఆ బూడిద బొమ్మలు వేసి యమ ధర్మరాజును పిలిపించి ప్రాణదానం వేసని ఎల్లమ్మో.
అయ్యా. ఆన గత్తర్ల పోక చక్కిరిగినట్లు ఆయనమ్మో. ఎల్లమ్మ అపాయం వచ్చిన ఉపాయాన చేయించాలని రేణుకాదేవి. ఆఖరికి 12 బిగాల బండ కాల్చి బండ మీద బొర్లిచ్చిన నీ తండ్రి పేరు తెలియనన్న ఎల్లమ్మ. రాముడు నాడు 12 బిగాల బండ కాల్చిన బండ మీద బొర్లిచ్చిన ఎల్లమ్మ దేవినైనా. ఆ బండ మీదకి వెళ్ళి రేణుకా ఎల్లమ్మ మూర్ఛపోయినట్టు నటిస్తే నాడు కానుగాకులు చేసిన నాడు ఉష్క దిమ్మల కింద పరుండబెట్టి రాముడు ఎప్పుడైతే పరుండబెట్టిండో ఆడికెళ్ళి లేచి తల్లి గారి పట్నం కైలాసం పోయింది. కైలాసం వెళ్ళి పట్టుకొచ్చిండు రాముడు. దేవి నలుగురు పిల్లల నాలుగు కథలు చేసి ఎలనాడు గంగలాది ఒడ్డుకు ఎల్లేనా ఆ గంగ ఒడ్డుకు తల్లి వచ్చింది.
ఆ గంగా ఒడ్డు.